అంటే నాకు ఇష్టమనే కదా ఇప్పుడు కూడా అదే చెప్తాను.
ప్రేమిస్తాడు, పడి తెస్తాడు, ప్రాణం ఇమ్మంటే ఇచ్చేస్తాడు.
అంటే ఇప్పుడు నాకు నువ్వు కావాలి, ఏం చేయాలి? అంటే ఇప్పుడు నాకు నువ్వు కావాలి, ఏం చేయాలి?
నీ దగ్గర డబ్బులు లేదు, నీ దగ్గర డబ్బులు లేదు. మన ప్రాబ్లం కాదు నీ ప్రాబ్లం, మన ప్రాబ్లం కాదు నీ ప్రాబ్లం.
క్లియర్ చేసుకో, క్లియర్ చేసుకో.
ఏమో ఏందిరా బాబు మళ్ళా వీడు వస్తున్నాడు, మళ్ళీ ఏం పెంట పెడతాడో ఏమో నిన్న, ఏం పెంట పెడతాడో ఏమో నిన్న
అట్లుంటది మనతోని.
చేసిన పెంటనే సస్తానా నేను. మా అమ్మకి ఏం చెప్పుకోవాలో చెప్పి, ఇప్పటికీ మా అమ్మకి ఏం చెప్పాలో కూడా మా అమ్మ నమ్మడంలా నన్ని. ఇప్పుడు మళ్ళీ ఏం పెంట పెడతాడో ఏమో దేవుడా, ఇప్పుడు నేను సచ్చారా
తగులుకుందంటే వదులుకోలేడు, బిడ్డ ఆగమైపోతున్నాడు.
బాబు. కనీసం ఏమీ కానీ లేదు నా చేతుల్లో.
హలో, కాదండి, ఇది అప్లికేషన్ నాకు ఎందుకో రావట్లేదు, కొంచెం ఏదైనా హెల్ప్ చేస్తారా?
ఏం అప్లికేషన్ అండి? ఏదో మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నారా లేదంటే కావాల్సికనేనా? నిన్న మా మమ్మీ వల్ల ఎంత ప్రాబ్లం అయింది తెలుసా నీ వల్ల మా మమ్మీతో.
ఏమైంది?
ఏందేమైంది ఏంది? మమ్మీ ఎవరు ఏంది, ఆ పిల్లోడితో నువ్వెందుకు మాట్లాడుతున్నావు, వాడెందుకు నీతో అంతసేపు మాట్లాడుతున్నాడు అని అనింది నన్ను.
చెప్పండి. అవును, మాట్లాడినా తప్పు అంటే వేరే పక్క పక్కన అపార్ట్మెంట్లు అంటే సరే, ఒకే అపార్ట్మెంట్లో ఉండాం.
ఒక అపార్ట్మెంట్ లో ఉంటే ఏంది?
అవును మాట్లాడినామండి, మాట్లాడకూడదా?
సరే ఏందో అప్లికేషన్ చెప్పి తొందరగా వెళ్ళిపోండి, మళ్ళీ ఊరికి పంచాయతీ నాకు.
ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
ఎందుకండి అంత కోపడతారు?
మరి నిన్న మీరు చేసిన పెంటకు మా మమ్మీ ఇంట్లో ఎన్ని మాట్లాడింది తెలుసా నన్ను?
సరే, ఇప్పుడు నిన్న చేసిన విషయం అంటాను, ఏమన్నా అండి, నువ్వంటే నాకు ఇష్టము అని చెప్పిన అండి, నువ్వంటే నాకు ఇష్టము అని చెప్పిన.
స్టోరీ దెబ్బకు మళ్ళీ నువ్వు తానా తందానా ఎట్లా నీకు?
ఏంది ఆ మాటలు, ఏంది పిచ్చి పట్టిందా ఏమైనా? మళ్ళా నువ్వు దానికి రావుకు, ఏందో అప్లికేషన్ అన్నా చూపించి వెళ్ళిపో.
పిల్ల ఓ పిల్ల నా చూపుల్లో నా మెరిసావే పిల్ల ఓ
నేను రియల్ చెప్తున్నా.
రియల్ కాదు బయలు కాదు, ఓపెన్ చేయి. సరే నేను వెళ్ళిపోతా.
ఉండు ఉండు, ఓపెన్. నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
ఏందో చెప్పు చెప్పు, అడుగు.
ఓకే, ఓకేనా? సరే, ఏం లేదు, నిన్న నేను చెప్పినా కదా నువ్వంటే నాకు ఇష్టము అని.
ఏంది? అవును.
అవును, నువ్వంటే నాకు ఇష్టమనే కదా ఇప్పుడు కూడా అదే చెప్తాను.
మళ్ళా స్టార్ట్ చెయ్యాక నువ్వు.
స్టార్ట్ చేయక కాదు, నేను దానికోసమే వచ్చినా, నేను దానికోసమే వచ్చినా.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వరకు పడిన
నీతో ఈరోజు ఏదో ఒకటి కాదులే, ఉందిలే, అది నేను చెప్తాలే.
అప్లికేషన్ అనేది అంతా ఉట్టికి కదా.
అప్లికేషన్ దాని గురించి ప్రాబ్లం ఉంది.
చెప్పు.
సరే, ఇప్పుడు మన ప్రాబ్లం క్లియర్ చేసుకో,
మన ప్రాబ్లం కాదు నీ ప్రాబ్లం, మన ప్రాబ్లం కాదు నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు.
క్లియర్ చేసుకో. ఓకే సరే, నా ప్రాబ్లమే నువ్వు క్లియర్ చేయి.
చెప్పు.
అదే ఇప్పుడు నేనంటే నీకు ఎందుకు ఇష్టం లేదు చెప్పు.
నాకు ఇష్టం లేదని చెప్తే నీకు అర్థం కాదా? నాకు ఇష్టం లేదని చెప్తే నీకు అర్థం కాదా?
కళ్ళ జోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి.
ఎందుకు ఇష్టం లేదంటే ఏంది నువ్వు అడగడము?
అవును. పలానా
సరే నేను చెప్తా. నీ దగ్గర డబ్బులు లేదు. నీ దగ్గర డబ్బులు లేదు.
డబ్బులు ఎందుకు లేదు?
లేదు. నేను రిచ్‌గా ఉండాలనుకుంటున్నా. నీలాగా ఉండాలనుకోవట్లేదు. నువ్వు ఎట్లా ఉంటావంటే మీరు కొంచెం మిడిల్ క్లాస్ లాగా అనిపిస్తుంది. నేను ఎలా ఉండాలి, నేను పెళ్లి చేసుకునే వాళ్ళు ఒక రేంజ్‌లో ఉండాలి. నేను పెళ్లి చేసుకునే వాళ్ళు ఒక రేంజ్‌లో ఉండాలి.
కోపంగా కళ్ళతో కారపొడి జల్లొద్దే ఘోరంగా.
అంటే ఒక మంచి కార్ ఉండాలి, పెద్ద హౌస్ ఉండాలి, మంచిగా ఉండాలి.
ఇంకా?
ఇంకా ఏంది ఇంకా?
అంతేనా?
అంతే.
ఏమి ఇప్పుడు నాకు ఇల్లు లేదా? కార్ లేదా?
నువ్వు సొంత ఇంట్లో ఉన్నావు. కారా ఏమో నాకు తెలీదు.
హ్మ్.
బైక్‌లో తిరుగుతున్నావు కాబట్టి కార్ ఉంటే ఉండొచ్చు, లేదంటే లేదు. బైక్ కూడా ఏం పెద్ద బైక్ ఏం కాదు, అది నార్మల్ ఏదో టీవీఎస్ హోండానో సంథింగ్ ఏదో.
సరే గానీ ఇయన్నీ ఓకే గానీ అందంగా ఉండా నేనేమన్నా కొవ్వా? కానీ అందంగా ఉండా నేనేమన్నా కొవ్వా?
అదే అనుకోండి. అది మీ ఇష్టం. అదే అనుకోండి.
కొవ్వా?
అదే అనుకోండి. కొవ్వు గివ్వు అని మాట్లాడితే మర్యాద ఉండదు. కొవ్వు గివ్వు అని మాట్లాడితే మర్యాద ఉండదు. ఒక్కసారి అన్నావు నోరు మూసుకో ఇంకా. నెక్స్ట్ సారి అంటే మర్యాదగా ఉండదు.
అంటే నువ్వంటే నాకిష్టం. అంటే నువ్వంటే నాకిష్టం.
అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది.
నాకిష్టం లేదు.
సరే ఇప్పుడు నువ్వంటే నాకు ఇష్టం ఉండబట్టే కదా నేను ఇంత ఇంత రిక్వెస్ట్ చేస్తానా?
నన్నెందుకు రిక్వెస్ట్ చేయమని చెప్పినావు? అసలు ఎవరు చెప్పినా నీకు రిక్వెస్ట్ చేయమని చెప్పి? నన్నెందుకు నువ్వు రిక్వెస్ట్ చేస్తున్నావు?
అవును. ఇప్పుడు నువ్వంటే నాకు ఇష్టం ఉందనే కదా రిక్వెస్ట్ చేస్తానా?
అవును, ఇష్టం ఉంటే రిక్వెస్ట్ చేయడు. రిక్వెస్టింగ్ ఇట్లా కాదు. అండి మీరంటే నాకు ఇష్టం అది
దానికేమో మరి దానికేమో దానికేమో మేకలు.
ఇదని కాదు. కొంచెం ఇంప్రెస్ చేయాలి.
హ్మ్.
ఇంప్రెస్ కూడా చేయకోకుండా బొంగు వచ్చి I love you అంటే నేనెందుకు చెప్తాను నీకు లవ్
పెళ్ళినానే నిన్నే
you two? నాకేం పిచ్చి పట్టిందా? లేదంటే నేను పిచ్చిదాన్నా ఏమన్నా?
సరే love you.
I hate you.
ఎందుకు?
నేను ఇప్పటికి కూడా చెప్తున్నా ఇది కాదు విధానం అని.
ఓకే. ఎలా చెప్పాలా?
అది నాకేం తెలుసు?
చెప్పండి, మీరే చెప్పండి.
నువ్వు గూగుల్‌లో సెర్చ్ చేసుకుంటావు, యూట్యూబ్‌లో సెర్చ్ చేసుకుంటావు, క్రోమ్‌లో సెర్చ్ చేసుకుంటావు, ఎక్కడైనా సెర్చ్ చేసుకో. నాకెందుకు అది? నీ తిప్పలు నువ్వు పడు.
సరే ఇప్పుడు నాకు నువ్వు కావాలి. ఏం చేయాలా?
నేను నీకు కావాలంటే ఏం చేయాలా ఏంది?
నువ్వు
నాకొద్దు. నువ్వు ఇంత మాట అన్న తర్వాత నాకొద్దు. నాకెందుకు అట్లా చీప్ ఫెలోస్‌తో నాకెందుకు? నాకు అవసరం లేదు. నేను పెళ్లి చేసుకున్నాడు ఒక రేంజ్‌లో ఉండాల. నువ్వు ఆ రేంజ్‌కి నువ్వు ఇక్కడ ఆ రేంజ్ ఉందంటే నువ్వు ఇక్కడికి కూడా ఉండవు. ఓకేనా? చాలా?
ఏంటండి మరి అంత ఘోరంగా ఉన్నానా?
అది మీ ఊహకే వదిలేస్తున్నా. అది నాకు సంబంధం లేదు. సో దయచేసి వెళ్ళిపోండి సార్.
వెళ్ళిపోండి ప్లీజ్. నాకు లేనిపోని పెంటలు పెట్టాకండి మీరు.
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
మా మమ్మీ వచ్చిందంటే సంపేస్తుంది.
సరే మీ అమ్మ వస్తా.
Thank you so much.